హాయ్ అండి. ఆ ఒక్క వాటర్ ఉంటే చాలండి, రెస్టారెంట్ స్టైల్ టూ మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, మాటల్లో చెప్పలేమంత బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో మనకి టేస్ట్గా అదే రైస్కి సరిపడా నేనైతే ఒక one and half glass rice తీసుకున్నానండి. దానికి ఒక ఫోర్ ఆనియన్స్, ఒక ఫోర్ గ్రీన్ చిల్లీ మధ్య చీల్చుకొని వేసుకున్నానండి. కొంచెం బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ చిన్న ఉసిరికాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లిపాయ కూడా వే పేస్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు అందులో ఆయిల్ అనేదే లేదు. ఎందుకు అనేది నేను చెప్తానండి వీడియో మధ్యలోని. ఇలా ఈ రకంగా వేగాక అంతగా ఫ్రై అవ్వకూడదండి. చూసారా, మసాలా సామాన్లు కూడా అసలు ఏమీ కనిపించట్లేదు. అవేమీ లేకుండానే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైనా చికెన్ అవి తెచ్చుకుంటాం చూడండి. ఇగోండి వన్ అండ్ హాఫ్ గ్లాస్, ఈ గ్లాస్తో నేను one and half glass rice తీసుకున్నాను. ఈ వాటర్ ఏంటనుకున్నారు, నేను చికెన్ కుక్ చేసుకున్న వాటర్ అండి. ఈ వాటర్తోనే మ్యాజిక్ అనేది ఎలివెంట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఒక గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ వచ్చిందండి. ఐ అంటే నేను చికెన్ చికెన్ ఫ్రై చేసుకొని I mean chicken cook చేసుకొని ఆ వాటర్ని నేను ఎప్పుడు వండినా ఇలా రైస్లో వేసేసుకుంటానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట రెస్టారెంట్లో సీక్రెట్ ఏంటంటే ఇలాంటి వాటరే. వాళ్ళు చికెన్ ఎక్కువగా కుక్ చేస్తారు కాబట్టి ఆ ఉడకబెట్టిన నీళ్ళని స్టోర్ చేసి మనం బిర్యానీలో వేస్తూ ఉంటారు రైస్లోని. ఒక గ్లాసు ఒక one and half glass rice కండి నేను two and half glass water వేసుకున్నానండి. ఇంక్లూడింగ్ టు ఆ వాటర్ చికెన్ వాటర్తో కలిపి నేను two and half glass water వేసుకొని పచ్చి కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ టర్మరిక్ పసుపు వేసి తగినంత కొత్తిమీర వేసి సిమ్ త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉడకబెట్టుకుంటే కుక్ చేసుకుంటే సరిపోతాయండి. చూస్తున్నారు కదా, థర్డ్ విజిల్ వచ్చేసింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం చూడండి. Tasty tasty restaurant style only two మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అసలు అన్నం అనేది విడిపోదండి. ఆయిల్ ఎందుకు వేసుకోవద్దనంటే ఈ వాటర్లో ఆయిల్ అనేది చాలా వస్తుందండి. ఎందుకంటే చికెన్లో ఉన్న ఆయిల్ అంతా ఈ వాటర్లోకి వస్తుంది. టేస్ట్ కూడా అంతే అమోఘంగా ఉంటుంది. మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.